ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ siddheswarananda స్వామీజీ వారి పాదపద్మాలకు నమస్కరించి పద్మసంభవుల వారి జీవిత చరిత్రలో తర్వాత జరిగిన విశేషాలను గురించి తెలుసుకుందాం. పద్మసంభవుల వారు వజ్రవైరాహీదేవి దగ్గర నుంచి మరియు కుంగామా దగ్గర నుంచి వారి కృపకు పాత్రుడయ్యి కామసాధన ద్వారా ఎన్నో సిద్ధులను సంపాదించి ఇక ముందు ఏ ఏ డాకినీలను కలిశారో, వారి యొక్క కృపతో ఎలాంటి సిద్ధులను సంపాదించారో, వారి ప్రయాణం ఎలా సాగిందో తెలుసుకుందాం. కుంగామాకు వీడ్కోలు చెప్పిన తర్వాత ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉండగా ఒక ప్రదేశం ఆయనని ఎంతగానో ఆకర్షించింది. ఆకాశాన్నంటే శిఖరం నుండి జాలువారుతున్న సెలయేరు క్రింద రాళ్ల మీద పడి దూకుతుంటే అలలు మద్దుల చప్పుళ్ళు చేస్తున్నట్లున్నాయి, నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి, ఏనుగులు తిరుగుతున్నాయి, తొండాలతో చెట్లను ఊపివేస్తున్నాయి. సుందరమైన ప్రకృతి, మిన్నులు పడ్డ చోటు అంటే ఇదేనేమో. ఏదో అన్వేషణ కాలనాకంతల్లో దేనికోసమో. కానలలంటే అడవులు, కంతలంటే గుహలు. ఏ గుహలో ఏముందో. సింహ వ్యాఘ్రాదులైన క్రూర జంతువులుండవచ్చు. జలపాతములు పడే చోట మహాసర్పాలుంటాయి. అటువంటి చోట్ల కొండరాళ్ల కింద రాతిబొడ్డు లేక రాతిమదం అని నల్లని జిగురు వంటి పదార్థం ఉంటుంది. దానిని ఉండలు చేసి yogulu ఉపయోగిస్తారు. వాటి సహాయం వల్ల చిరకాలం ఆహారం లేకుండా శరీరం బలహీనపడకుండా తపస్సు చేయవచ్చు. అయినా దానిని సంపాదించడం సులభం కాదు. మహాసర్పములను శాసించగల శక్తి గలవాడు మాత్రమే దానిని పొందగలడు. అయితే పద్మసంభవునకు వాటిని చూసి భయపడవలసిన పని లేదు. మహాసర్పములు, భయంకర మృగాలు తన చూపుతో స్తంభించగలవు. ఎదురుగా కనిపిస్తున్న పెద్ద గుహలోనికి వెళ్ళాడు. లోపల భయంకరమైన వజ్రయోగిని విగ్రహం ఉన్నది. కపాలాసనం కనిపిస్తున్నది. ఎవరో అక్కడ తీవ్ర సాధనలను చేశారు. తాను కొంతకాలం ఇక్కడ ఉండాలనిపిస్తున్నది. జలపాతములు, ఫలవృక్షములు, ఏ ఇబ్బంది లేదు. ఏకాంతంగా తపస్సు మొదలుపెట్టారు. ధ్యానంలో కూర్చున్నాడు. కన్నులు మూసుకుని ధ్యాన భూమికలో ప్రవేశించగానే ఎవరో దీర్ఘోన్నతుడైన యోగి కనిపించాడు. తామ్రవర్ణం, జటాజూటం, గడ్డం, 20 అడుగులు ఎత్తున్నాడు. ద్వాపరయుగాంతపు జీవుడు, తపోధనుడు, తీవ్ర శక్తి సంపన్నుడు, సిద్ధేశ్వరుడు అని అతని గుహ ఇది. గాఢ సమాధిలోకి వెళ్ళాడు. అతడే తానా అని అనిపిస్తున్నది. జన్మలు మారుతున్నాయి. తాను బుద్ధ భూమికలోకి ప్రవేశించాడు. ఆశ్చర్యకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. బుద్ధ భగవానుడు అవలోకితేశ్వరుని పిలిచి అన్ని విధాలా వెనుకబడిన టిబెట్ భూమిలో ధర్మ సంస్థాపన చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. ధరణి మీదకి దిగిన అవలోకితేశ్వరుడు పశుతుల్యులుగా జీవిస్తున్న ప్రజలను, వారి బాధామయ జీవితాలను చూసి వేదంతో కన్నీరు కార్చారు. ఆ బాష్పముల నుండి గంగా, గాంగ్చుంగ్మా అన్న ఇద్దరు దేవతలు పుట్టారు. గాంగ్చుంగ్మా ఒకరోజు దేవతా పుష్పాలను దొంగిలించింది. దాని ఫలితంగా కొన్నాళ్లకు మృత్యువు వచ్చి దేవత్వం కోల్పోయి మానవ స్త్రీగా హుయిన కులంలో పుట్టింది. అయితే అవలోకిత అశ్రువుల నుండి ప్రభవించింది గనుక ధర్మమునందు ప్రబలమైన విశ్వాసం కలిగింది. నేపాల్లోని కాఠ్మాండు దగ్గర మహాస్తూపాన్ని నిర్మించాలని ఆమె కాంక్ష. కష్టపడి నిర్మాణం ప్రారంభించింది కానీ పూర్తి కాకముందే మరణించింది. దేచోగ్మా అన్న పేరుగల ఆ మహిళకు నలుగురు కుమారులు. తల్లి కోరిక తీర్చాలని ప్రతిజ్ఞ చేసి వారు శ్రమపడి స్తూపాన్ని పూర్తి చేశారు. స్తూపమైతే పూర్తయింది, కానీ దానిని ధర్మకేంద్రంగా చేయాలని, ప్రజలను ధర్మం వైపు మరలించాలని వారి కోరిక. దానికోసం చాలా కాలంగా తీవ్రంగా ఆ స్తూపం దగ్గర ధ్యానం చేసి కొంతకాలానికి మరణించారు. ఆ ధ్యాన ఫలితంగా ఒకరు టిబెట్లో రాజుగా, మరొకరు అక్కడే రాజోద్యోగిగా, ఇంకొకరు మహాపండితునుగా, వేరొకరు మహామంత్రవేత్తగా ఉదయించారు. తానే ఆ మంత్రవేత్తనని, ఒక సోదరుడు టిబెట్ 38వ రాజు త్రిసంగ ద్యుతిసేనుడనని, ఇంకొకరు ఆ రాజు దగ్గర ఉద్యోగి అని, మరి ఒక సోదరుడు ధర్మవేత్త శాంతరక్షకుడని తెలుస్తున్నది. త్వరలో ఈ పాత్రల వల్ల బౌద్ధ ధర్మం వృద్ధి పొందుతుందని ధ్యాన దర్శనం ఇటువంటి అనుభవాలు పొందుతూ కొంతకాలం అక్కడ ధ్యానం చేసి మరికొందరు దేవతల అనుగ్రహాన్ని పొందగలిగాడు. ఆ ప్రదేశాలు, గుహలు సిద్ధాశ్రమ భాగాలని, వందల వేల సంవత్సరాల వయసు గల yogulu అక్కడ తపస్సు చేస్తూ ఇప్పటికీ ఉన్నారని తెలుసుకోగలిగాడు. ఆ రహస్య ప్రదేశం నుండి బయలుదేరి హిమాచల్ ప్రదేశ్లోని రేవాల్సార్ సరోవర ప్రాంతానికి వెళ్ళాడు. అది జాహోర్ సంస్థానంలోనిది. ఆ పట్టణం చేరుకుని అచ్చట అవలోకితేశ్వరుని ఆలయం దగ్గర ఒక సంఘారామంలో వసతి లభించగా ఉంటున్నాడు. ఎవరో బౌద్ధ భిక్షువు వచ్చాడని ప్రజలు దర్శనానికి వచ్చారు. వాళ్ళలో కొందరు తమ కష్టాలు, సమస్యలు చెప్పుకోవడం, Padmasambhavudu తన మంత్రశక్తితో వారి బాధలు పోగొట్టడం, సమస్యలు తీర్చడంతో జనం విపరీతంగా రావడం మొదలైంది. నెమ్మదిగా ఇది రాజుగారి దృష్టికి వెళ్ళింది. ఆ రాజు పేరు విహారధరుడు. ఆయన స్వకుటుంబంగా ఆశ్రమానికి వచ్చి ప్రత్యేకంగా Padmasambhavuni దర్శనానికి వచ్చారు. స్ఫురద్రూపి యువకుడు, తేజస్వి అయిన ఈ భిక్షుకుడు రాజును ఎంతగానో ఆకర్షించాడు. రాజు పుత్రిక మందారవ మొదటి చూపులోనే అతడిని ప్రేమించింది. Padmasambhavunకు ఆమెలో డాకినీ లక్షణాలు కనిపించాయి. రాజకుటుంబం వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి ఆమె విషయంలో ఏమి చెయ్యాలో నిర్దేశం కోసం వజ్రవారాహిణిని ఆవాహనం చేశాడు. తన శరీర లక్షణాలతో మందార ఉదయించిందని, ఆమెతో తాంత్రిక సాధనలు చేయవలసిందని దేవత ఆదేశించింది. మరునాడు రాజభవనం నుండి ఆహ్వానం వచ్చింది. మంత్రి ఒకరు వచ్చి మహారాజు తరపున రాజమందిరానికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. అక్కడ బుద్ధదేవుని పూజలు చేయవలసిందిగాను, రాజుని వారి కుటుంబాన్ని ప్రత్యేకంగా ఆశీర్వదించవలసిందిగాను అభ్యర్థించాడు. Padmasambhavudu అంగీకరించి వెళ్ళాడు. రాజభవనాలలో ఒకటి ఈయన కోసం కేటాయించబడింది. ప్రతిరోజు పూజలు చేయటం, రాజు కుటుంబ సభ్యులు వచ్చి ప్రసాదం తీసుకోవడం జరుగుతుంది. ఒకరోజు రాత్రి ప్రథమమాయం గడిచిన తర్వాత ఆకర్షణ మంత్రాన్ని ప్రయోగించాడు. రాజకుమారి ఎవరూ చూడకుండా చాలా జాగ్రత్తగా ఇతని వసతికి వచ్చింది. గురుదేవా, మిమ్మల్ని చూసిన క్షణం నుండి నా మనస్సులో నిలిచిపోయారు. మీ ప్రేమ కోసం పరితపిస్తున్నాను. సాహసం చేసి ఈ రాత్రి మీకోసం బయలుదేరి వచ్చాను. నన్ను స్వీకరించండి. రాజపుత్రిక, నీవు వస్తావని నాకు తెలుసు. జగదీశ్వరి అయిన వజ్రవారాహి ఇచ్చ ఇది. ఆమె అంశతో నీవు జనించావు. మన కలయిక వల్ల లోక కళ్యాణం జరుగుతుంది. ఆ వివరాలన్నీ నెమ్మదిగా నీకు తెలుస్తాయి. స్వామి, మీ వంటి సిద్ధపురుషులతో అనుబంధం ఏర్పడటం నా అదృష్టం. నేనెంతో నిగ్రహం కలిగిన దానిని. కానీ మిమ్ము చూసిన సమయంలో దానిని కోల్పోయాను. నేను మీకోసమే పుట్టానేమోనని అనిపించింది. అందుకే తెగించి ఇలా బయలుదేరాను. నా రాక ఎవరికీ తెలియలేదనే భావిస్తున్నాను. తెలియదు. నీవు వస్తావని నాకు తెలుసు. మంత్రశక్తితో దిగ్బంధన చేశాను. నీవు నిర్భయంగా నిస్సంకోచంగా ఉండవచ్చు. ఈ మొదటి రాత్రి దివ్యమైన మధురానుభూతులను మనకు ప్రసాదిస్తుంది. వజ్రయోగిని మన ఇద్దరినీ ఆశీర్వదిస్తుంది. ఆ రాత్రి నిద్రకు నిద్ర రాలేదు. మందారవ పద్మసంభవునకు సర్వసమర్పణ చేసుకుంది. అతడు ఆమెలోని కామదేవిని మేల్కొల్పాడు. ఆ రాత్రంతా సంతోషంగా గడిసింది. ఇలా ప్రథమ సంగమం రాజకుమారికి అపూర్వమైన మధురానుభూతిని కలిగించింది. మందారవ జాగ్రత్తగా తన మందిరంలోకి వెళ్ళింది. ఇలా కొద్ది రోజుల నిత్య నిశా సంగమములతో సురత క్రీడలతో సాగింది. బుద్ధ పూజలు పూర్తి అయి పద్మసంభవుడు రాజనగరు విడిచి వెళ్ళవలసిన సమయం సమీపించింది. ఆ రోజు రాత్రి అతడు ఏకాంతంగా తన వసతిలోనికి వచ్చిన మందారవతో ఈ విషయం చెప్పాడు. ఆమె ఇక ఈ జీవితంలో మేము విడిచి ఉండటం జరగదు. మీతో వస్తాను, మీతోనే ఉంటాను, దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను అన్నది. అతడు, రాజకుమారి, నన్ను నమ్మి నాకు సర్వం సమర్పించావు. నాతో వస్తానన్నావు. నమ్మిన వారిని నేనెన్నడూ విడిచిపెట్టను. ఇక నువ్వు ఈ రాత్రి పూర్తిగా ఇక్కడే ఉండు. ఏమి జరుగుతుందో చూడు అన్నాడు. ఏం జరిగినా పర్వాలేదు, మీ మహత్వం మీద నాకు నమ్మకం ఉంది అంటూ అతని గుండె మీద వాలిపోయింది. ఆ క్షణం వారిలో కామమునకతీతమైన దివ్య ప్రేమ వికసించింది. అతని ఒడిలో పడుకుని ఆమె సన్నగా గానం చేసింది. యమునా తీరంలో వెన్నెలలో చల్లని గాలి అలలు అలలుగా సోకుతుంటే నీ వేణుగానం వింటూ పరవశించిపోతున్న గోపికను నేను. నీవు వంశీధరుడువైన కృష్ణుడవు. తెల్లవారింది. రాజకుమారి బౌద్ధ భిక్షువు దగ్గర రాత్రంతా ఉన్నదన్న సంగతి అందరికీ తెలిసిపోయింది. మహారాజు ఆగ్రహోదగ్రుడైనాడు. కూతురిని చూడటానికి కూడా ఇష్టపడలేదు. ఇద్దరినీ భటుల చేత బంధించి కొలువు కూటానికి తెప్పించాడు. మంత్రులు, సేనాపతులు, అధికారులు, ప్రజాప్రముఖులు చూస్తుండగా విచారణ చేశాడు. తమ మధ్య సంబంధం ఏర్పడిందని వారు స్పష్టంగా అంగీకరించారు. కోపావేశంతో విహారధీర మహారాజు నగర మధ్యంలో వారిని సజీవంగా దహించవలసిందిగా ఆజ్ఞాపించాడు. ఎంపిక చేయబడిన ప్రదేశంలో చుట్టూ కట్టెలు పేర్చి నిప్పు ముట్టించారు. ఆకాశమంతు మంటలు లేచాయి. జనమంతా జాలితో చూస్తున్నారు. ఇంకా ఇంకా కట్టెలు తెచ్చి వేస్తున్నారు. మందారవ పద్మసంభవులకు ఏమీ కాలేదు. కట్టిన గుడ్డలు కూడా అంటుకోలేదు. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని త్రిశరణాలను ప్రశాంతంగా పఠిస్తున్నారు. చూస్తున్న రాజుకు ప్రజలకు దిగ్భ్రాంతి కలిగింది. పద్మసంభవుడు చిరునవ్వుతో, మహారాజా, ఈ అగ్ని మమ్మల్ని ఏమీ చేయలేదు. బుద్ధ భగవానుడు మమ్ము రక్షిస్తున్నాడు. ధర్మం మమ్ము కాపాడుతున్నది. సంఘస్వరూపుడే పరమేశ్వరుడు. బౌద్ధ ధర్మ ప్రచారానికి భిక్షుకినిగా మీ కుమారి ఎంపిక చేయబడింది. ఆమె నాతో తపస్సు చేసి దివ్యశక్తులు సంపాదించి ప్రజాసేవ చేస్తుంది. మేము వెళుతున్నాము.
రహస్యంగా తప్పించుకుని లేచిపోయారన్న అపఖ్యాతి రాకూడదనే ఇలా చేశాను. మమ్మల్ని ఎవరూ అడ్డగించలేరు. బుద్ధుని స్వరూపమైన వజ్రేశ్వరి నాకిచ్చిన శక్తి అప్రతిహితమైనది. నేను తలుచుకుంటే ఆ అగ్నిని, ఈ మంటలను మీ మీదకు పంపగలను. కానీ చేయను. ఎందుకంటే మీ మీద నాకేమీ కోపం లేదు. ఒక రాజుగా, గృహస్థుగా మీరు వికృతి చెంది ఈ శిక్ష వేశారు. జరిగింది చూశారు. ఇక మేము వెళ్ళి వస్తాము అన్నాడు. అంతటా కలకలం బయలుదేరింది. విహారధరుడు, Padmasambhava, మీరింత వారని నేను ఊహించలేదు. జరిగిందేదో జరిగిపోయింది. నా కుమార్తెను నీకిచ్చి పెండ్లి చేస్తాను. నిన్ను ఈ రాజ్యానికి రాజును చేస్తాను. మీరెక్కడికి వెళ్ళవలసిన పని లేదు. దయతో అంగీకరించండి అని అభ్యర్థించాడు. పద్మసంభవుడు అంగీకరించలేదు. మహారాజా, ఒక రాజ్యానికి రాజునై పరిమిత ప్రదేశంలో ఉండటం నా ధ్యేయం కాదు, నా గమ్యం కాదు. హిమగిరి సీమలలో బౌద్ధ ధర్మాన్ని సువ్యాప్తం చేయాలి. దానికి చేయవలసింది చాలా ఉంది. మీరు మరోలా భావించవద్దు అని వారిని ఒప్పించి మందారవతో బయలుదేరి నేపాల్లోని మరాఠిగా గుహ చేరుకుని అక్కడ కామతపస్సు చేశారు. 3 నెలలు ఏకాగ్రంగా తీవ్రంగా సాధన సాగింది. కుంగామో ఇచ్చిన శిక్షణ ఇక్కడ పూర్తిగా ఉపకరించింది. కామంలో నుంచి ప్రేమ, దానిలో నుండి భావస్థితి, ఆ దశ నుండి మహాభావస్థితి. నిద్ర మేల్కొన్న మహా చైతన్యం దివ్యభూమికల నుండి వారిలోకి మహాశక్తి అవతరించటం మొదలైంది. అలలు అలలుగా, రేణువులు రేణువులుగా అనంతాకాశ భూమికల నుండి వజ్రశక్తి వారిలోకి అవతీర్ణమైంది. వారి శరీరాలు ఇంద్రచాప వర్ణములోకి మారాయి. బుద్ధులలో ఒకడైన అమితాయువు సాక్షాత్కరించి వారికి నిత్య యవ్వనాన్ని, దీర్ఘాయువును ప్రసాదించాడు. కామతపస్సుతో ముసలితనాన్ని, మృత్యువుని జయించిన ఏకైక వీరయోగి మహాపద్మసంభవుడు. మరాఠిగా గుహ నుండి బయలుదేరి ఇద్దరూ ఓడ్యాన రాజ్యానికి బయలుదేరి వెళ్లారు. అది ఒకప్పుడు అతని సొంత రాజ్యం. మహారాజు ఇంద్రబోధి మరణించిన తరువాత రాజవంశీకులైన ఒక బంధువు యొక్క కుమారుడు రాజయ్యాడు. రాజధానిలో ప్రవేశించగానే పూర్వమంత్రి తాలూకు మనుషులు అతనిని గుర్తుపట్టారు. బంధించి ఇద్దరిని రాజు ముందు నిలబెట్టారు. రాజ్యం నుండి నిష్కాస శిక్ష విధించబడి బహిష్కరింపబడిన వ్యక్తి అనుమతి లేకుండా తిరిగి వచ్చాడంటే అది నేరం. దానికి మరణమే శిక్ష. సజీవంగా దహనం చేయాలని శిక్ష విధించబడింది. పద్మసంభవుని మందారమును బంధించి చుట్టూ కట్టెలు పేర్చి నిప్పు ముట్టించారు. జాహార్లో వలనే ఇక్కడ కూడా అగ్ని జ్వలిస్తూనే ఉంది, మంటలు మండుతూనే ఉన్నాయి. అందరూ చూస్తుండగా అగ్ని ఆరిపోయింది. ఆ ప్రదేశం అంతా ఒక సరస్సుగా మారిపోయింది. ఆ సరోవరం మధ్యలో ఒక పెద్ద తామర పువ్వు, దానిపై మందారవ పద్మసంభవుడు దివ్య తేజస్సుతో దర్శనమిచ్చారు. ప్రజలు ఆశ్చర్యచకితులయ్యారు. శత్రువులకి నోటమాట రాలేదు. రాజు మహామహిమాన్వితమైన పద్మసంభవునకు పాదాక్రాంతుడైనాడు. భక్తి శ్రద్ధలతో క్షమాపణ వేడుకుని తనను శిష్యునిగా అంగీకరించమని ప్రార్థించాడు. పద్మసంభవుడు దయతో ఒప్పుకున్నాడు. రాజధానిలో ఒక సంఘారామం నిర్మించబడింది. మందారవ పద్మసంభవుడు దానిని బౌద్ధ ధర్మ కేంద్రంగా తీర్చిదిద్దారు.
రాజ్యమంతటా సంఘారామాలు, స్తూపాలు నిర్మించబడ్డాయి. 12 సంవత్సరాలు రాజగురువుగా పద్మసంభవుడు అక్కడ నివసించాడు. 13వ సంవత్సరం జరుగుతుండగా ఒకరోజు ధ్యానంలో తను పూర్వం ఏకాంత తపస్సు చేసిన వజ్రయోగిని గుహ నుండి పిలుపు వినిపించింది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. సెలవు.